చీకటి ముసిరిందే నాన్నా నువ్వు లేక, అడుగే ఆగిందే తోడే నువ్వు రాక. చీకటి ముసిరిందే నాన్నా నువ్వు లేక, అడుగే ఆగిందే తోడే నువ్వు రాక. నన్ను వీడి పోవంటూ నీ లోకం నేనంటూ వదిలేసి పోతే ఎలా నాన్నా? అడుగుల్లో అడుగేస్తూ నా నడకను నేర్పిస్తూ పడిపోతున్నారా లేవా? చీకటి ముసిరిందే నాన్నా నువ్వు లేక.
వేణు తండ్రి క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఒక రూమ్ తీసుకొని అమ్మ తమ్ముడితో ఉంటున్నాడని తెలిసి ఎలాగైనా వెళ్ళి నాన్నని చూడాలని నిర్ణయించుకుంటాడు. చాలా దృఢంగా అనుకుని శనివారం నాడు ఒంటరిగా సాహసించి బయలుదేరి ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి నాంపల్లి వెళ్ళి అక్కడి నుంచి హాస్పిటల్ దగ్గర, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర దిగుతాడు.
ఇతర ప్రయాణికులను అనుసరిస్తూ వేణు దిగాడు. ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నాడు. కొంతసేపు ఆలోచిస్తూ నిల్చున్నాడు. హాస్పిటల్ ఎక్కడుందో, రోడ్డుకు అవతల ఇవతల తెలియదు. ఎవరినైనా అడగాలి, దాని పక్కనున్న కిరాయి రూములను అడగాలి అనుకున్నాడు వేణు. ఎవరి గమ్యానికి వారు పరుగులు తీస్తున్నారు. అతని మాట పెదవులు దాటకముందే వెళ్ళిపోతున్నారు. ధైర్యం తెచ్చుకొని అడిగాడు. ఆ బాటసారి రోడ్డు క్రాస్ చేయించి కిరాయి రూముల వైపు వెళ్ళమని చెప్పాడు. వేణు కర్ర సహాయంతో అడుగులను వేస్తున్నాడు. ఇంతలో నమ్మలేని అదృష్టం ఎదురైనట్లు అనిపించింది. ఆ మాట విని ఉక్కిరి బిక్కిరయ్యాడు. వెంటనే నోటి వెంట మాట రాలేదు. అతని చెయ్యి పట్టుకున్నది సాక్షాత్తు రమాకాంత్. ఆ క్షణంలో వేణుకు కలిగింది ఆనందమో ఆతృతో ఆత్మీయతో అర్థం కాలేదు. తండ్రి రమాకాంత్ ముఖంలో కలిగిన భావాలు ఇవి అవి అని చెప్పరానివి. కేవలం వేణు అతి సాహసంతో తనను చూడాలని రావడం మిక్కిలి సంతోషమే. కానీ చూపులేని వేణుకు ఏ దెబ్బైనా తగిలితే, ఏ ప్రమాదమైనా జరిగితే, అట్లా అనుకుంటేనే రమాకాంత్ హృదయం బద్దలైనట్టు అనిపించింది. తానే పొరపాటు చేశాడు. ఇంత హైదరాబాద్లో ఉండి కూడా పోయి వస్తే బాగుండేది కదా. వేణుకు తనపై గల ఆప్యాయతకు మనసులో పొంగిపోయాడు. వేణు రాకకు తల్లి సరళమ్మ చాలా సంతోషించింది. తమ్ముడు ఆనందంతో గెంతులేశాడు. ఒకే గది, అందులోనే పండుకోవాలి, వండుకోవాలి, తినాలి.
తల్లిదండ్రుల జీవితంలో అపురూపమైన సందర్భం ఇది అనుకున్నాడు. ఆ రోజు వేణు జీవితంలో మరపురాని సాహసఘట్టం. తాను ఒంటరిగా దేనినైనా సాధించగలనన్న ఆత్మవిశ్వాసం దృఢపడిన సమయం ఇది. ఇక ఒంటరిగా పోరాటం చేయగలడు, ప్రయాణము చేయగలడు, నిర్భయంగా తన లక్ష్యాన్ని సాధింపగలడు. కర్ర తన చేతిలో ఉన్నంత వరకు లక్ష్య సాధనకు ఏ ఆటంకాలు రావు. ఒక్కొక్క అనుభవం మనిషి జీవితాన్ని ఎట్లా మారుస్తుందో, మలుపులను తిప్పుతుందో వేణుకు అర్థమైంది. భయపడుతూ నాలుగు గోడల మధ్య జీవించిన రోజుల్లో ఊహల రెక్కలు కట్టుకొని ఆకాశంలో విహరించాడు. కానీ నేల మీద నడవలేదు వేణు. కానీ పాదాలు నేల మీద నడవడం నేర్పించింది, వాస్తవిక లోకపు తీరుతెన్నులను చూపించింది, తాననుకున్నది జరుగుతాయని నమ్మకం కలిగించింది చేతికర్రతో నడక సాగించడం. ఈ సాహసం చేయకపోతే జీవితమే లేదని, గమ్యాన్ని చేరుకోవడం సాధ్యం కాదని తెలుసుకున్నాడు వేణు. స్వేచ్ఛ కావాలంటే తాను స్వయంగా ఆలోచించగలగాలి, నడవగలగాలి, పోరాటం చేయగలగాలి. ఇవన్నీ వేణు సంవత్సర కాలంలో నేర్చుకున్న జీవిత పాఠాలు. మరునాడు ఆదివారం వేణు అమ్మా నాన్నలతో హాయిగా గడిపాడు. తమ్మునితో ఆడుకున్నాడు. తండ్రి ఆరోగ్యాన్ని తెలుసుకున్నాడు. రమాకాంత్ అన్ని విషయాలను స్నేహితులకు చెప్పినట్లు వేణుకు వివరించాడు. అతి శ్రద్ధగా ఆ మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించాడు. రమాకాంత్ ఎవరికైనా 2-3 మాటల కన్నా ఎక్కువ చెప్పాడు. అవి పూర్తిగా తన మనసులో నుండి వచ్చిన ముత్యాల మూటలే. నీవు పై చదువులకై శ్రద్ధగా చదవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి, ఆత్మవిశ్వాసమే నీకు శ్రీరామరక్ష. అంతకన్నా గొప్ప సాధన మరొకట్లేదు. వీలైతే 10 మందికి సహాయం చెయ్యి, స్వార్థంగా ఆలోచించకు. పై తండ్రి మాటలన్నీ వేణు మనస్సనే భరిణలో భద్రంగా దాచుకున్నాడు. తెల్లవారింది. తండ్రి వేణును స్కూల్కు పంపించడానికి బయలుదేరాడు. తల్లి దగ్గర వేణు సెలవు తీసుకొని తండ్రితో బయలుదేరాడు. తండ్రి చేపట్టుకొని నడిపిస్తుంటే వేణు హృదయం ఆనందంతో పొంగిపోయింది. తండ్రి పక్కన నడుస్తుంటే అతడే తనకన్నా చిన్న ఉన్నట్లు అనిపించింది. వ్యక్తి కూడా సన్నగా ఉంటాడు. ఆర్భాటాలు ఆడంబరాలు ఉండవు. మాటకారితనం, మాయమాటలు చెప్పడం అతనికి తెలియదు. మితభాషి, చిరుహాసి. అందుకే ఆయనంటే అందరికీ గౌరవభావం. స్కూల్కు చేరుకున్నారు. వేణు భవిష్యత్తును తీర్చిదిద్దే నిలయం అనిపించింది రమాకాంత్కు. ఏడాది కిందటి దృశ్యం కనుల ముందు కదిలిపోయింది. అంతా సవ్యంగా జరిగిన తన జీవితం అనే వీణ అపశృతులు పలుకుతుంది. తీగలు తెగిపోయి మూగబోతుంది. బాబు భవిష్యత్తును చూసి మురిసిపోవాలని, రెడ్డిసారంతటి స్థానాన్ని పొందాలని ఆకాంక్షించాడు. ఇంతకాలం వేణు కోసం తప్పించిన మార్గం దొరికినట్లే దొరికి తనకు దూరం చేసింది. అట్లాగే మౌనంగా కళ్ళార్పకుండా పాఠశాలలోని అంధులను, వారి ఆశలను చూస్తూ ఉండిపోయాడు రమాకాంత్.
అతని కళ్ళు అప్రయత్నంగా వర్షిస్తున్నాయి. ఒక్కొక్క కన్నీటి బొట్టు మౌనంగా చెక్కిళ్లపై నుండి జారి వస్త్రాలను తడుపుతున్నాయి. వేణు పక్కనే నిశ్శబ్దంగా కూర్చున్నాడు. తండ్రి ముఖంలోని భావాలను చదవలేడు, కానీ మనసులోని బాధను తన మనోనేత్రంతో గ్రహింపగలడు. కొద్దిసేపటికి తండ్రి లేచాడు. వేణు కూడా లేచాడు. వీపు నిమురుతూ, వెళ్ళొస్తాను బాబు, నీవు జాగ్రత్తగా ఉండాలి, నిన్నటి వలె బయట తిరగొద్దు అని చెప్పి బయలుదేరాడు వేణు. వేణు కూడా గేటు దగ్గరికి వచ్చాడు. తండ్రి వెళ్ళిపోయాడు. వేణు భారంగా అడుగులు వేస్తూ తన గది వైపు నడిచాడు. ఆగస్టు 1966 అంధుల పాఠశాలలో కొన్ని మార్పులు వచ్చాయి. హెడ్ మాస్టర్ షేరియర్ కౌజీ గారు ప్రమోషన్పై మరో చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యారు. కొత్తగా రామారావు గారు పాఠశాల హెడ్ మాస్టర్గా వచ్చారు. వీరికి తెలుగు స్పష్టంగా వస్తుంది కనుక వేణుకు సంతోషం కలిగింది. రామారావు వచ్చి రాగానే ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే ఒక విద్యా సంవత్సరానికి ఒకే తరగతికి చెందిన పరీక్ష మాత్రమే రాసే అవకాశం. అంతకుముందు కౌజీ గారు వయసుకు మించిన వారిని, తెలివితేటలను ప్రదర్శించేవారిని ఒకే విద్యా సంవత్సరంలో 2 తరగతులు పూర్తి చేసి వయసుకు తగిన తరగతులు చదివే అవకాశం కల్పించారు. అది వయసుకు మించిన వేణు వంటి వారికి ఉపయోగపడేది. రామారావు గారి నిర్ణయం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కూడా అసంతృప్తి, ఆగ్రహం కలిగించాయి. రెడ్డి సార్, గోపాలం వంటి వారు ఎంత నచ్చ చెప్పినా కౌజీ గారి విధానం విద్యా వ్యవస్థలో లేదని, ఇక్కడ పాటింపబడడం నియమాలకు విరుద్ధమని చెప్పారు. ఆ కారణంగా వేణు 2వ తరగతి నుండి 4వ తరగతికి వెళ్ళవలసి ఉండగా 3వ తరగతి చదవవలసి వచ్చింది. వేణు ఆశలకు, ఆకాంక్షలకు ఆ నిర్ణయం గొడ్డలు పెట్టయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ విధంగా సంవత్సరానికి ఒక్కొక్క తరగతి చదివితే హెచ్ఎస్సి పూర్తి కావడానికి 7-8 సంవత్సరాలు పడుతుంది. అంటే సాధారణంగా 16 సంవత్సరాలు హెచ్ఎస్సికి వయసు అయితే వేణుకి 24 సంవత్సరాలు పడుతుందన్నమాట. ఆ తర్వాత కాలేజీ పూర్తయి ఉద్యోగంలో చేరాలంటే 30-35 సంవత్సరాలు పడుతుంది అని ఆలోచిస్తుంటే వేణుకు భూమి బద్దలవుతున్నట్లు అనిపించింది. తల తిరిగిపోతున్నది. కర్ణునికి యుద్ధంలో తన జీవితంలో చేసిన పొరపాట్లకు పొందిన శాపాలన్నీ ఒక్కుమ్మడిగా దాడి చేసి ఓటమి పాలు చేసినట్లు తన జీవితంలో ఇతరులు అంటే చిన్నప్పుడు నాటు వైద్యం, నర్సు పొరపాటుగా చేసిన ట్రీట్మెంటు, ఆ తర్వాత తండ్రి తనపై ప్రేమతో డాక్టర్ల సలహాలను పెడచెవిన పెట్టి వయసు మీరిన తర్వాత స్కూల్లో చేర్పించడం, తండ్రికి ఏర్పడిన క్యాన్సర్ వ్యాధి, హెడ్ మాస్టర్ రామారావు, ఇవన్నీ వేణుకు శాపాల వలె బాధిస్తున్నాయి. యుద్ధంలో కర్ణుడు ఓడిపోయినట్లు తను కూడా జీవన పోరాటంలో ఓడిపోతాడా, గెలుస్తాడా? ఈ ప్రశ్నకు సమాధానాన్ని కాలానికి విడిచిపెట్టదలుచుకోలేదు వేణు. ఆత్మవిశ్వాసంతో ప్రత్యుత్తరాన్ని తానే రాసుకోవాలి, మార్గాలను వెతుక్కోవాలి, పిరికితనాన్ని పారదోలాలి, సమయస్ఫూర్తిని ప్రదర్శించి స్వతంత్రమైన నిర్ణయం తీసుకోవాలి అని వేణు దృఢంగా నిర్ణయించుకున్నాడు. ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యాక తాను అనుకున్న నిర్ణయం తీసుకోవాలనుకున్నాడు. నిశ్చలంగా ఉండిపోయాడు.
రామారావు కౌజీ గారి కన్నా ఉదారుడు. అంధులు కూడా అందరితో పాటు సమాన స్థాయిలో ఉండాలంటే నాలుగు గోడల మధ్య బంధింపబడడం సరైనది కాదని 6వ తరగతి నుండి హెచ్ఎస్సి వరకు గల విద్యార్థులందరూ బయటకు పోయేందుకు అనుమతినిచ్చాడు. అందువలన స్కూల్ తర్వాత చూపులేని విద్యార్థులు టీ హోటళ్లకు, సినిమాలకు, షాపులకు యథేచ్ఛగా పోయి వచ్చేవారు. సూర్యనారాయణతో కలిసి మంచి కుటుంబం, కమల్ టాకీస్ చాదర్ఘాట్లో ఉమ్మడి కుటుంబం, దీపక్ టాకీస్ నారాయణగూడలో గీత, బసంత్ టాకీస్ కాచిగూడలలో సినిమాలు చూశాడు. స్కూల్లో అప్పటి క్రమశిక్షణ కరువైపోయి వ్యక్తి స్వేచ్ఛ పెరిగిపోయింది. పండుగ సమయాలలో విద్యార్థులకు హెడ్ మాస్టర్ రామారావుకు మధ్య ప్రత్యేక వంటకాలు వండించడంలో తగవులు ఏర్పడేవి. ఒకసారి ప్రత్యేక వంటకంగా ముద్ద వంకాయ చేశారు. విద్యార్థులు వ్యతిరేకించిన దాన్నే బలవంతంగా తినమన్నారు హెడ్ మాస్టర్. రాజారెడ్డి వంటి విద్యార్థుల నాయకత్వంలో ఆనాటి భోజనాన్ని బహిష్కరించారు. హెడ్ మాస్టర్ వచ్చి నచ్చజెప్పినా వినలేదు. విద్యార్థులకు వెంటనే వంకాయ కూరతో పాటు మరొక ప్రత్యేక స్వీట్ చేయించి పెట్టగానే విద్యార్థులు సంతృప్తి చెంది భోజనం చేశారు. ఆ సమయంలో వేణుకు గాంధీజీ సత్యాగ్రహ ఉద్యమాల శక్తి ఎంత గొప్పదో తెలిసి వచ్చింది. వేణుకు కూడా ఆ శక్తి భవిష్యత్తులో గొప్ప ఆయుధంగా ఉపయోగపడుతుందని భావించాడు. అది కూడా అతని ఆత్మవిశ్వాసానికి మరింత బలాన్ని చేకూర్చింది. హెడ్ మాస్టర్ నలుగురు చూపున్న మహిళా ఉపాధ్యాయులను తెప్పించుకున్నారు. వారిలో ప్రమీల, సులోచన, సుశీల, గ్రేస్ అనేవాళ్ళు. ప్రమీల టీచర్ 3వ తరగతికి క్లాస్ టీచర్. వేణు అంటే ఆమెకు అభిమానం ఎక్కువ. ప్రశ్నలకు సమాధానాలు చక్కగా చెప్పేవాడు. పురుషోత్తమరావు భయస్థుడు, ఎవరితో చనువుగా ఉండడు. కాబట్టి ప్రమీల టీచర్ విద్యార్థులందరికీ పురుషోత్తమరావు భయస్థుడు, ఎవరితో చనువుగా ఉండడు. కాబట్టి ప్రమీల టీచర్ విద్యార్థులందరికీ నచ్చజెప్పి పురుషోత్తమరావును పోటీ నుండి విరమింపజేసి వేణును క్లాస్ లీడర్గా ఎంపిక చేసింది. ఆ సమయంలో వేణుకు చెప్పలేనంత సంతోషం కలిగింది. తన జీవితంలో తొలి విజయాన్ని సాధించాడు. పోటీ చేసి గెలవడం అంటే 10 మంది అభిమానం సంపాదించడం అన్నమాట. ఆ 10 మంది ఆ మాట కట్టుబడి ఉంటారు. తనకు తాను గిరిగీసుకొని బ్రతికినా తాను 10 మందికి సహకరించడం, వారితో కలిసిపోవడం, వారిపై అధికారాన్ని సంపాదించుకోవడం విచిత్రంగా అనిపించింది వేణుకు. ఆ క్లాసులో విద్యార్థులు రాసిన నోట్స్ను ముందుగా వేణు పరిశీలించి తప్పొప్పులను సరిదిద్దేవాడు. ఆ నోట్స్ పుస్తకాలను టీచర్కు చూపేవాడు. క్లాస్ టీచర్ డిక్టేషన్ చెప్పినప్పుడు వారిలోని తప్పొప్పులను వేణు చూసేవాడు. ఆ విధంగా అదనపు భారం పడినప్పటికీ విద్యార్థులకు అధికారం, ఆత్మీయతలు పెరిగాయి. అవి వేణు శ్రమను మరిపింపజేసేవి. పనిచేయడం బాల్యం నుండి ఇష్టమే కనుక కష్టం అనిపించలేదు. ఇటు ఉపాధ్యాయులు, ముఖ్యంగా ప్రమీల టీచర్ అభిమానాన్ని పొందడం వేణుకు బాగా సంతోషాన్ని కలిగించింది. ఆమె మాటలు వినాలని అతని మనసు తహతహలాడేది. టీచర్కు దగ్గరగా కూర్చునేవాడు. పాఠం చెప్పిన తర్వాత టైం ఉన్నప్పుడు వేణు వ్యక్తిగత విషయాలను, సాధారణ విజ్ఞాన విషయాలను అడిగేది. తక్కిన విద్యార్థులు వింటూ కూర్చునేవారు.
వేణు చక్కగా సమాధానాలు చెప్పేవాడు. ఒక్కొక్కప్పుడు ప్రమీల టీచర్ తనకు తెలియని కొన్ని విషయాలను వేణును అడిగి తెలుసుకునేది. అది మరీ మరీ సంతోషం అనిపించేది. పైగా తన స్నేహితులైన ఉపాధ్యాయునులతో ఈ అబ్బాయికి చాలా విషయాలు తెలుసు అని గర్వంగా చెప్పేది. వేణు మనసు పొంగిపోయేది. సమయం చిక్కినప్పుడల్లా చిన్న చిన్న కవితలు, కథలు రాసుకునేవాడు. ముఖ్యాంశాలను సేకరించి రాసుకునేవాడు. వేణుకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని కుతూహలం ఎక్కువ. గోపాల్రెడ్డితో గ్రౌండ్లో పచార్లు చేస్తూ ఇంగ్లీష్ పదాలకు తెలుగు, తెలుగు అర్థాలను తెలుసుకునేవాడు. ఇంగ్లీష్ పదాలను రాయడం, వాక్యాలను చేయడం, గ్రామర్లోని ముఖ్యాంశాలను అతని ద్వారా నేర్చుకున్నాడు. ఆ స్కూల్లో ఉండే గ్రంథాలయంలోని పుస్తకాలను చక్కగా చదువుకునేవాడు. అందులో ఇంగ్లీషు, హిందీ పుస్తకాలు ఎక్కువగా ఉండేది. అందువల్లనే వేణుకు మొదటి నుండి ఏకాంతం ఇష్టం కనుక పుస్తకాలను చదవడం, నూతన విషయాలను గ్రహించడం అతని కోరిక. అందుకెన్నో ఆటంకాలున్నాయి. మొదటిది చిన్న తరగతి, అర్థాలు తెలుసుకోవడానికి తెలియని ఉపాధ్యాయులను అడగడానికి అవకాశం తక్కువ. అది కొంత వేణుకు నిరాశను కలిగించేది. అయితే అదృష్టం వల్ల పై తరగతుల వారితో స్నేహ సంబంధాలు ఏర్పడటం వల్ల అతని కుతూహలం చాలా వరకు నెరవేరింది. ప్రియమిత్రుడు సూర్యనారాయణకు ఇటువంటి విషయాలపై ఆసక్తి తక్కువ. అయినా వారి స్నేహం చెక్కు చెదరలేదు. భిన్నమైన అలవాట్లు స్నేహానికి ప్రతిబంధకాలు కావు కదా. స్నేహం అంటే ఆనంద విషాదాలలో ఒకరికొకరు తోడుగా ఉండడం, బాధలను బరువులను పంచుకోవడం. ఈ ధర్మాన్ని పాటించిన నాడు స్నేహబంధానికి ఆటంకాలు రావని వారిద్దరికీ తెలుసు. దాన్ని పదిలంగా కాపాడుకుంటున్నారు. 10 కాలాల పాటు స్థిరపరుచుకుంటున్నారు. అంతటి స్నేహ జంట ఆ స్కూల్లో మరొకటి లేదని అందరూ చెప్పుకునేవారు. అది తన పూర్వజన్మ సుకృతం అనుకున్నాడు వేణు. వేణు తండ్రి రమాకాంత్ ఆరోగ్యం బాగుపడుతున్నదో క్షీణిస్తున్నదో ఎవరికీ తెలియడం లేదు. కానీ అతనికి మాత్రం మృత్యువు సమీపిస్తున్నట్లు అనిపిస్తున్నది. క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న నెల రోజుల్లో ఆ వ్యాధిగ్రస్తులను ఎందరినో చూశాడు. వారి స్థితిగతులను తెలుసుకున్నాడు. వ్యాధి లక్షణాల తీవ్రతను అర్థం చేసుకున్నాడు. అయితే బంధువుల, స్నేహితుల నమ్మకాలను వమ్ము చేయడం అతనికి ఇష్టం లేదు. ఏ విధమైన ట్రీట్మెంట్ చేయించుకోమంటే వారి తృప్తి కొరకు అనుసరిస్తున్నాడు. తన జ్ఞాపకార్థం 2 పెద్ద సైజు ఫోటోగ్రాఫ్లను తీయించుకొని ఫ్రేమ్ కట్టించాడు. కొడుకు ఫోటోలను కూడా తీయించాడు. రేడియోథెరపీ వలన లాభం లేదని డాక్టర్లు నిర్ణయించి కొన్ని మందులను రాసిచ్చి ఇంటికి వెళ్ళిపోమన్నారు. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్కు రమ్మన్నారు. రమాకాంత్ దాదాపు 2 నెలల తర్వాత ఇంటికి వచ్చాడు. ఈ సమయంలో వ్యవసాయ పనులు జీతగాడు భూమయ్య చూసేవాడు. బంధువుల కన్నా మిత్రుల కన్నా సేవకుడైన జీతగాడే గొప్పవాడనిపించాడు. రామునికి హనుమంతుని వలె రమాకాంత్కు నిస్వార్థంగా భూమయ్య సేవ చేసేవాడు.
రమాకాంత్ ఇంటికి చేరుకోగానే ఇల్లు కళకళలాడింది. ఊర్లోని వారందరూ అతన్ని చూడటానికి వస్తున్నారు. రమాకాంత్ వారిని చిరునవ్వుతో పేరు పేరున పలకరిస్తూ తన వ్యాధి నయమవుతుందని ధైర్యం చెప్తున్నాడు. వారందరి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. కొందరు అతని పాదాలను మొక్కుతూ భక్తి పారవశ్యాలను ప్రదర్శిస్తున్నారు. కొందరు ఆ వ్యాధిని కలిగించిన బ్రహ్మను నిందిస్తున్నారు. ఇంకొందరు చూపులతో పలకరిస్తున్నారు. మరికొందరు దూరంగా నిలబడి చూస్తున్నారు. ఆ రోజంతా ఆనంద విషాదాలతో గడిచిపోయింది. మర్నాడు స్నేహితులు రావడం ప్రారంభమైంది. వారు గంటలు గంటలు అతనితో గడుపుతున్నారు. తమకు తోచిన సలహాలను ఇస్తున్నారు. అన్నింటికీ అట్లాగే చేద్దాం అన్న సమాధానం రమాకాంత్ నోటి వెంట వెలువడుతున్నది. ఇతరులను నిరాశపరచకూడదన్నది అతని స్వభావం. కొందరు ఆయుర్వేదిక ఔషధాలను వాడమన్నారు. దానివలన ఆ కురుపులోని క్రిములు బయటపడి వ్యాధి నయమవుతుందని అందుకు ఉదాహరణమైన కథలను విన్నవి కన్నవి చెప్తున్నారు. వారే స్వయంగా వెళ్ళి తెచ్చి ఇచ్చిన ఔషధాలను నిస్సందేహంగా వాడమన్నన్ని రోజులు రమాకాంత్ ఉపయోగిస్తున్నాడు. ఆకు పసరులు, వేరుల చూర్ణాలు, చెట్ల బెరడుల కషాయాలు అన్నింటినీ ఇతరులు తన కోసం శ్రమపడి తెచ్చిన వాటన్నింటినీ నాలుక చేదైనా, గొంతు మండుతున్నా, కడుపులో తిప్పుతున్నా నిరాకరించే శక్తి అతనికి లేదు. ఆ మందులకు పత్యాలు కూడా కడుతున్నారు. కారంతో అన్నం తింటున్నాడు. దానివల్ల రోజు రోజుకు అతడు బలహీనపడుతున్నాడు. డాక్టర్లు ఇచ్చిన మందులకే నయం కానీ జబ్బు చెట్ల మందులకు నయమవుతుందా? అది సాధ్యం కాదని అతనికి తెలుసు. పైగా మరికొన్ని బాధలకు అవి గురి చేస్తున్నాయి. ఎన్ని జరిగిన మృత్యువును ఆపలేము కనుక చివరి క్షణాలలోనైనా అందరినీ ఆనందపరచాలనుకున్నాడు రమాకాంత్. ఔషధాల వలన నయం కావడం లేదని తెలిసిపోయింది. ఇక మిగిలిపోయింది మంత్రతంత్రాలు. అమాయకులను, భయస్థులను చక్కగా నమ్మించి సొమ్ము చేసుకుంటారు. అట్లనే మండలం అంటే 40 రోజులు ఉదయమే స్నానం చేసి వేప చెట్టుకు ప్రదక్షిణ చేయమన్నారు. ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు రమాకాంత్ అనుసరించేవాడు. బాగా చలికాలంలో కూడా తెల్లవారుజామున లేచి మండలం పూర్తి చేశాడు. అతనిలో కొంత చురుకుదనం కనిపించింది. అందరూ ఆ వ్యాధి నయమవుతుందనుకున్నారు. కానీ రమాకాంత్కు ఏమాత్రం నమ్మకం లేదు. అందువల్లనే తన స్వహస్తాలతో పెళ్లి చేసిన మరదళ్లను, అంటే సరళమ్మ చెల్లెళ్లను పిలిపించుకున్నారు. పెళ్ళైన ఇద్దరు కూతుళ్లను కూడా పిలిపించుకున్నాడు. అందరితో సరదాగా నవ్వుతూ గడిపేవాడు. చిన్నప్పటి వారి చిలిపి చేష్టలను చెప్పుకుంటూ అందరినీ నవ్వించేవాడు. ఇల్లు నలుమూలలా నవ్వులు పండేవి. తిరిగిరాని ప్రయాణంలో నవ్విన క్షణాలే మనసుకు హాయిని, తీయదనాన్ని పెంచుతాయని అతని నమ్మకం. వచ్చేటప్పుడు రిక్తహస్తాలతో ఈ లోకానికి అరుదించిన తన సుదీర్ఘమైన జీవనయాత్రలో అనుభూతులను, అనుభవాలను, బంధాలను, అనుబంధాలను, స్థిర చరాస్తులను సంపాదించుకుంటాం. వాటి చుట్టూ ఆశల వలయాలను అల్లుకుంటాం. అందమైన స్వప్న సౌధాలను కట్టుకుంటాం. ఎప్పుడో ఒకప్పుడు మృత్యువు తప్పదని తెలిసిన ఆశాజ్యోతిని చేతబట్టి తుది దాకా సాగుతాం.
ప్రతి వారి జీవన గమనంలో ఇది సహజమైన ధర్మం. కానీ కొద్దిమంది మాత్రమే నిర్భయంగా, నిస్సంశయంగా నవ్వుతూ నవ్విస్తూ మృత్యువును ఆశ్రయిస్తారు. అటువంటి కోవకు చెందినవాడు రమాకాంత్. ఏడవడం, ఏడిపించడం నిరుపయోగం అంటాడు. మనం లేకపోతే మనకు సంబంధించిన వారు ఆలోచిస్తారు, ఆచరిస్తారు, ముందుకు సాగిపోతారు. మన పాత్ర ముగిసిపోతుంది. రంగస్థలంపై మరో పాత్ర ప్రవేశిస్తుంది. తన ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తుంది. మెప్పులను, విమర్శలను పొందుతుంది. మళ్ళీ ఎక్కడో ఒక నాటక రంగస్థలంపై మనం ప్రవేశిస్తాం, నటిస్తాం, సంఘానికి మంచో చెడో చేసి వెళ్ళిపోతాం. అప్పుడు కూడా ఒంటరి ప్రయాణమే మనకు మిగులుతుంది. సంపాదించిన ఆస్తులు కానీ, మనతో పెనవేసుకున్న వ్యక్తులు కానీ రారు. ఒకవేళ రమ్మన్నా స్వార్థమే అవుతుంది. ఇవన్నీ నిద్రపట్టని రమాకాంత్ మనసు చుట్టూ పరిభ్రమిస్తున్న ఆలోచన తరంగాలు. ఈ ఆలోచనలే ఒక్కొక్కప్పుడు మనిషిని భయపెడతాయి, ఒక్కొక్కప్పుడు లాలిస్తాయి, బుజ్జగిస్తాయి. అవి మనిషి స్వభావాన్ని బట్టి తమ గమనాన్ని మార్చుకుంటాయి.